నిజానికి మీరు ఒక్కటి గమనించారో లేదో, అధికారంలో ఉన్న పార్టీ ప్రతిపక్షాన్ని చూసి భయపడడం ఎక్కడైనా చూసారా? మీరు భారతదేశం పైనుంచి కింద వరకు ఏడ ఎతికినా కూడా అది ముఖ్యమంత్రి revanth reddy గారే ఊపడతారు. స్థానిక ఎన్నికలు ప్రధాన లక్ష్యం. స్థానిక ఎన్నికలు పెట్టకపోవడం వల్ల ఈరోజు గ్రామాలు మొత్తం ఆగమైన పరిస్థితులు అవుపడ్డాయి. ఎక్కడ కూడా గ్రామాల అభివృద్ధులు లేవు. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు kcr గారు గ్రామాల అభివృద్ధులు బ్రహ్మాండంగా చేశాడు. గ్రామాలకు అసలు నిజానికి ఒక్కొక్క ఊర్లని గ్రామాలుగా చేసిండు. గ్రామాలు చేసిన తర్వాత ఆ గ్రామాల్లో సర్పంచులు కొత్త నాయకుల్ని నిలబడేటట్టుగా చేసిండు. ఆ తర్వాత వాళ్లకు సపరేట్ ఫండ్ని కేంద్రం నిధులు ఇవ్వకున్నా స్టేట్ బడ్జెట్ నుంచి ఈ యొక్క గ్రామాలను అభివృద్ధి చేయడానికి సపరేట్ ఫండ్ని కేటాయించి పల్లె ప్రగతి అని, లేకుంటే వైకుంఠ ధామం అని, తడి చెత్త పొడి చెత్త వేసే వ్యవహారము, లేకుంటే ఇంటి ముందు చెత్త వేసి రోడ్లంతా క్లీన్ చేసుడు, వాడవాడకు సీసీ రోడ్లు, అదేవిధంగా తండా కానీ ఒక ఊరుకు కానీ ఇంకో 100 మీటర్ల డిస్టెన్స్ ఉందంటే వీధి దీపాలు ఏర్పాట్లు, ఎక్కడ కూడా చీకటి అనేది లేకుండా కాంతి వెలుగులతోటి బ్రహ్మాండంగా వెదజల్లిన గ్రామాల్ని మనం చూసాం. అభివృద్ధి బాటల వైపు నడిచిన గ్రామాల్ని చూసాం, అద్భుతమైన గ్రామాల్ని చూసాం. అటువంటి గ్రామాలు ఈరోజు kcr అభివృద్ధి చేసిన గ్రామాల వైపును బాటల వైపు వేస్తే వీధి దీపాలు అవుట్, సీసీ రోడ్లు ఊడవడాలు అది కూడా ఖతమే, దోమలు, విపరీతమైన రోగాలు వ్యాప్తి, అభివృద్ధి నిల్లు, ఎక్కడ కూడా పల్లె ప్రగతి అనే ముచ్చట నిల్లు, స్థానిక ఎన్నికలు నాయకులు అనేటోళ్ళు లేరు. ఇక గ్రామాలు మొత్తం అదే కాంగ్రెస్ వెనకటి కాలం లెక్కనే మళ్ళీ మార్మోగడం జరిగింది. అయితే ఈ revanth reddy దేనికి భయపడుతుండో అర్థం కావట్లేదు. ఆయన కొన్ని సందర్భాల పాటలు కూడా పాడిచ్చిండు. ఊకూకనే రాలే బిడ్డ కూసున్న సీటు ఏదో ఉంటుంది, తొక్కుకుంటా వచ్చిన మెట్టని ఏదో సాంగ్ ఉంటుంది. అయితే revanth reddy గారి మొహంలో కొన్ని నెలల నుంచి ఒక భయం మొదలైంది. ఆ భయం ఎట్లా అంటే ఎన్నికలంటే భయపడతా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. మరి బీహార్లో అక్కడి నుంచి తరిమినందుకు భయపడ్డాడో, లేకుంటే ఎక్కడ చూసినా కూడా kcr పాటలు, కారే రావాలి సారే కావాలని నినాదాలు, ఇవన్నీ చూసి revanth reddy భయపడుతున్నాడో అర్థం కాలేని పరిస్థితి. స్థానిక ఎన్నికల పేరెత్తుతూనే మొహం తిప్పేసుకుంటుండు. ఇక అదే ముచ్చట చూసుకోండి. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేవు, ఎప్పుడు నిర్వహిస్తామో ఇప్పుడే చెప్పలేం, కోర్టును మరింత గడువు కోరుతాం సీఎం ముఖ్యమంత్రి revanth reddy. భయమే ఇది. ఏంది ఇది? భయమే. స్థానిక ఎన్నికలు ఇప్పట్లో లేవు. ఏమంటుండు? ఎప్పుడు నిర్వహిస్తామో ఇప్పుడే చెప్పలేం. No clarity, there is no clarity, there is no clear statement. భయపడతా ఉన్నాడు. భయం దేనికి వస్తుంది? ఈరోజు బీఆర్ఎస్ పార్టీని చూసి భయం అనిపిస్తుందా? kcrని చూసి భయం అనిపిస్తుందా? లేకుంటే ఊర్లలో ఓట్లు పడదని భయం వేస్తుందా? లేకుంటే కాంగ్రెస్ కార్యకర్తలు నిలకడలేరని భయపడుతూనే ఉన్నారా? ఏం జరుగుతూ ఉంది? నిజానికి ఈరోజు ఎవ్వరి ఊహించని దెబ్బ revanth reddyకి తగలబోతుందా?
స్థానిక ఎన్నికల బాది. ఈరోజు ఎందరో మంది కాంగ్రెస్ కార్యకర్తలు మేము రాబోయే రోజుల్లో ఎంపీటీసీలము, జెడ్పీటీసీలము, ఎంపీపీలము, సర్పంచ్లము, వార్డు మెంబర్లము అనుకుంటూ ఎంతో ఆశగా ఉన్నారు. మేము కూడా ఒక్కసారి మా వంతు ఎరవేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న ఆ యొక్క కాంగ్రెస్ కార్యకర్తల యొక్క ఆశల్ని అడియాశలు చేసిండు. ఆ యొక్క కొత్తగా చిగురించే ఆ ఆశలపైన నీళ్లు జల్లిండు, మట్టి జల్లిండు, మన్ను జల్లిండు. ఈరోజు అందరు కాంగ్రెస్ కార్యకర్తలు బీఆర్ఎస్లోకి చేరికలు. revanth reddy సొంత నియోజకవర్గంలో బీఆర్ఎస్లో చేరికలు. ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చూసుకుంటే అందరూ బీఆర్ఎస్లో చేరికలు. ఒక్క వినాయకుడి నిమజ్జనం రోజున కొట్టిన దెబ్బ గింగిర గిర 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 అనుకుంటే ఏ పాట అయితే పెట్టిండో revanth reddyకి గింగిర గిర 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 అని తిరిగి ఇక స్థానిక ఎన్నికలు పోస్ట్ పోన్. ఆ గింగిర పాటకి దెబ్బకు పోస్ట్ పోన్. భయం మొదలైంది. ఎక్కడ లేని భయం revanth reddy మొహంలో పడుతుంది. ముఖ్యమంత్రి పదవిలో ఉండి అంటే ఏందబ్బా అది, ముఖ్యమంత్రి అంటే ఏంది? అన్ని శాఖలపైన చిటికేస్తే అయిపోయే యొక్క పవర్. ఆ పవర్ నాకున్నా మీకున్నా ఏం చేయాలనో అది చేసేటోళ్ళం. kcr గారు ఏం చేశారో చూశారు కదా. ఆ యొక్క పవర్ని, తన స్టాచర్ని ఏ విధంగా ఉపయోగించుకున్నాడో మీరు చూసింది. కానీ ఈరోజు revanth reddy ఎన్నికలు పెట్టాలంటే భయపడతా ఉన్నాడు. జస్ట్ స్థానిక ఎన్నికలు అంటే భయపడతా ఉన్నాడు. ఈ భయం ఒకవేళ బై మిస్టేక్లో బీఆర్ఎస్ పార్టీ గెలిచింది అనుకునే స్థానిక ఎన్నికల్లో సరే మంచోళ్ళు ఉంటారు, ఎవరైనా ఉంటారు, కానీ మార్పు ఎట్లొచ్చిందంటే యూరియా దెబ్బ, రైతు బంధు దెబ్బ, నిరుద్యోగుల దెబ్బ, ఆటో కార్మికుల దెబ్బ, అంగన్వాడీ వ్యవస్థల దెబ్బ, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క దెబ్బను చూసి revanth reddy స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని భయంతో ఇటు ఫిరాయింపు ఎమ్మెల్యేలు కోటే చెప్పాలా, ఇక్కడ స్థానిక ఎన్నికలు కూడా కోటే తెలిసి చెప్పాలా అంటే వాళ్ళ దగ్గర ఆ స్థాయి, ఆ యొక్క దృఢమైన నమ్మకం, వాళ్ళ మీదే నమ్మకం లేకుండా పోయింది. వాళ్ళ మీద వాళ్ళకే లేకుండా పోయింది. భయపడతా ఉన్నారు. దేనికోసం భయపడుతున్నారో అర్థం కావట్లేదు. విచ్చలవిడిగా భయపడతా ఉన్నారు, ఊహించని విధంగా భయపడతా ఉన్నారు. నిజానికి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు బీఆర్ఎస్ పార్టీతోటి భయపడ్డు విచిత్రం అనిపిస్తూ ఉంది. అధికారంలో ఉన్నా కూడా, పోలీస్ శాఖ వాళ్ళ చేతిలో ఉన్నా కూడా, సిబిఐ, ఈడీ అందరి వాళ్ళ చేతిలో ఉన్నా కూడా, నరేంద్ర మోడీ ఊ అంటే ఆనే స్నేహం ఉన్నా కూడా, ఇటు ఆంధ్రతోటి కూడా సై అంటే సై అంటే అంత దోస్తితనం ఉన్నా కూడా, బీజేపీ వాళ్ళతోటి మంచి సంబంధాలు ఉన్నా కూడా, ఈరోజు ఒక్క ప్రాంతీయ పార్టీ, ఏకైక బీఆర్ఎస్ పార్టీ, కొట్టే దెబ్బ kcr పార్టీకి ఈరోజు ఈయన భయపడతా ఉండు. నిజాన్ని స్థానిక ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికల్లో కానీ పోల్స్ అన్నీ బీఆర్ఎస్ వైపే, గెలిచేదంతా బీఆర్ఎస్ వైపే అని చూపెడతా ఉన్నారు. అక్కడ దాకా ఎందుకు, కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన సర్వేలోనే బీఆర్ఎస్ ఎత్తు కూడా చూపెడితే దెబ్బకు వెనకటి కాలంలోనే ముగించుకున్నాడు స్థానిక ఎన్నికల గురించి. ఈరోజు ఆ ధైర్యం సరిపోవట్లేదు ఏ మంత్రులకు కానీ, కార్యకర్తలకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, ఒక ముఖ్యమంత్రికి కానీ ఆ ధైర్యం సరిపోవడం లేదు. ఇక స్థానిక ఎన్నికలు లేనట్టే, ఇక కాంగ్రెస్ కార్యకర్తల యొక్క కల నెరవేరనట్టే. నిజాన్ని మనం revanth reddy ప్రజల్నే మోసం చేసిండు అనుకున్నాం, కానీ కాంగ్రెస్ నాయకుల్ని కూడా సర్వం మోసం చేసిండు.
మొత్తం మోసం చేసిండు అనేది ఇక్కడ అర్థం చేసుకోవాలి.